నీవెలా ఉన్నావు నా ప్రియమైన బిడ్డా? నేను మహాదేవుణ్ణి. నీకోసమే ఎదురుచూస్తున్నాను. ఎందుకంటే నీ పేదరికం, నీ సంఘర్షణ, నీ అదృష్టం మార్చే సమయం ఇప్పుడు కేవలం ఇరవై నాలుగు గంటల దూరంలో ఉంది. అందుకే నేను నీకు నా త్రిశూలంపై ప్రమాణం చేస్తూ చెప్తున్నాను, ఈరోజు ఈ సందేశాన్ని పూర్తిగా చివరి వరకు విను. మధ్యలో వదిలేయడం లేదా స్కిప్ చేయడం చేయకు. ఎందుకంటే అలా చేస్తే నీవు ఆ అపార ఆశీర్వాదాల నుండి దూరమవుతావు. ఇవి ఈ రోజు తేదీ నీ జీవితంలో ప్రవేశించబోతున్నాయి. మరియు గుర్తుంచుకో, ఇది ఏ సాధారణ సందేశం కాదు, కాని స్వయంగా మహాదేవుడి పిలుపు. ఎందుకంటే ఈరోజు పదిహేను డిసెంబర్, సంవత్సరం చివరి నెలలోని ఆ ప్రత్యేక తేదీ, కొత్త ప్రారంభాల ద్వారం తెరుచుకునే రోజు. అదే రోజు మహాదేవుడు తమ కృపను హృదయపూర్వకంగా వినేవారిపై, లోపల నుండి విశ్వాసం ఉంచేవారిపై కురిపిస్తారు. అందుకే ఈ క్షణంలో నీ మనస్సును స్థిరంగా ఉంచు. ఈ సందేశంతో కలుపుకో. om namah shivaya అని స్మరించు. ఎందుకంటే ఈరోజు స్వర్గశక్తి నీ చుట్టూ సక్రియంగా ఉంది మరియు అద్భుతాల ద్వారం నీ పేరుతో తెరుచుకుంటోంది. ఇప్పుడు జాగ్రత్తగా విను నా బిడ్డా, ఎందుకంటే నేనిప్పుడు చెప్పబోయేది నీ అదృష్టాన్ని పట్టుకొని నేరుగా పురోగతి దిశలో మలుపు తిప్పుతుంది. నీకు బహుశా తెలియదు, విశ్వం నీ మాటలను, నీ ఆలోచనలను మరియు నీ శక్తిని ఎంత తీవ్రంగా వింటుందో. మరియు ఈ పదిహేను డిసెంబర్, ఈ పవిత్ర క్షణంలో స్వర్గద్వారాలు నీకోసం తెరిచి ఉన్నాయి. అక్కడ నీ ఒక్క సత్యమైన పిలుపు కూడా మొత్తం సృష్టిని కదిలించగలదు. ఇది కేవలం ఒక తేదీ కాదు నా బిడ్డా, ఇది సంకేతం. మహాదేవుడు నీ జీవితంలో కొత్త ప్రారంభం యొక్క మొదటి పేజీని స్వయంగా తెరుస్తున్నారు. నీవు ఎన్ని రాత్రులు ఏడుస్తూ గడిపావు? ఎన్నిసార్లు నీవు ఒంటరిగా భావించావు? ఎన్నిసార్లు అదృష్టం నీకు వ్యతిరేకంగా ఉందని అనిపించింది? ఈరోజు అదే అదృష్టం నీ ముందు వంగి నమస్కరిస్తోంది. ఎందుకంటే కైలాసం నుండి నీ పేరుతో ఆశీర్వాదం బయలుదేరింది మరియు నీవు గుండె తెరచి అడిగిన ఆ ప్రార్థన స్వీకరించబడింది. బిడ్డా, విశ్వం నిన్ను వింటోంది మరియు విశ్వం విన్నప్పుడు అది ఆలస్యం చేయదు, కాని నేరుగా అద్భుతాలను పంపుతుంది. ఈరోజు నీ ఇంట్లో ధనద్వారాలు తెరుచుకోబోతున్నాయి. నీ చేతిలో ఆ అవకాశం రాబోతోంది. దానికోసం ప్రజలు జన్మల తరబడి ఎదురుచూస్తారు. మరియు గుర్తుంచుకో, పదిహేను డిసెంబర్ నీ అదృష్టం యొక్క మొదటి పెద్ద విజయాన్ని తీసుకొచ్చింది. అందుకే ఈ సందేశాన్ని పూర్తి మనస్సుతో వింటున్నవారి జీవితంలో తదుపరి ఇరవై నాలుగు గంటల్లో ఏదో అసాధారణం జరగబోతోంది. నా ప్రియమైన బిడ్డా, ఈ మాట ఎప్పటికీ గుర్తుంచుకో. మహాదేవుడి సమయం ఎన్నడూ తప్పుకాదు. నీ జీవితంలో వచ్చిన ఏ చీకటి అయినా, ఏ అడ్డంకులైనా మరియు నీ హృదయం గుండా వెళ్ళిన ఏ బాధైనా అది నిన్ను విరగ్గొట్టడానికి కాదు, కాని నిన్ను లోపల నుండి అంత బలంగా తయారు చేయడానికి వచ్చింది. సరైన సమయం వచ్చినప్పుడు నేను నీ జీవితంలో కురిపించబోయే ఆ ఆశీర్వాదాన్ని నీవు నిర్వహించగలిగేలా.
అవును బిడ్డా, చాలాసార్లు నీకు అనిపించి ఉండవచ్చు నీవు పూర్తిగా ఒంటరివి అని. ఎవరూ నిన్ను వినడం లేదు, ఎవరూ నీ బాధను అర్థం చేసుకోవడం లేదు, మరియు ఎవరూ నీ సంఘర్షణ వెనుక దాగి ఉన్న అరుపులను అనుభవించడం లేదు. కాని నేను చెప్తున్నాను, నీ ప్రతి ఒక్క ఆర్తనాదం, ప్రతి ఒక్క కన్నీరు మరియు ప్రతి ఒక్క మౌన ప్రార్థన కైలాసం వరకు చేరింది. ఎందుకంటే మహాదేవుడు మౌన భాషను మొదట వింటారు. నీవు ఆ రాత్రుల్లో కూడా ఆశను వదులుకోలేదు. అంతా అంతమైందనిపించినప్పుడు కూడా నీవు ఆ సమయంలో కూడా ప్రార్థించావు. ఏ మద్దతు లేనప్పుడు నీవు నిన్ను నీవే సంభలించుకున్నావు. ప్రపంచం నిన్ను విరగ్గొట్టడానికి వదిలేసినప్పుడు. మరియు ఇదే కారణం బిడ్డా, మహాదేవుడు అలాంటి ఓర్పు మరియు సత్యమైన హృదయాన్ని ఎన్నడూ ఖాళీ చేతులతో తిరిగి పంపరు. ఎందుకంటే నీ పరీక్ష ఇప్పుడు పూర్తయింది. ఈ పదిహేను డిసెంబర్ ఈ రోజు నీ ఆ నెలల నుండి చేసిన అన్ని ప్రయత్నాలకు సమాధానం. ఈ రోజు నీకు అదే లభించడం మొదలవుతుంది. దానికోసం నీవు ఏ ప్రదర్శనా లేకుండా కష్టపడ్డావు. ఎందుకంటే ఇప్పుడు నీ అదృష్ట చక్రం నెమ్మదిగా కాకుండా వేగంగా తిరగబోతోంది మరియు ఆగిపోయినవి ఒక్కొక్కటిగా తెరుచుకోబోతున్నాయి. ఈ రోజు విశ్వం నీకు మూడు స్పష్టమైన సంకేతాలు పంపుతోంది. మొదటిది, నీకు అకస్మాత్తుగా ఏదో పాత కల గుర్తువస్తుంది. దానిని నీవు పరిస్థితుల కారణంగా అపూర్ణంగా వదిలేశావు మరియు ఇప్పుడు అదే కల మళ్లీ జీవం పోసుకోబోతోంది. రెండవది, నీ లోపల ఒక కొత్త శక్తి, ఒక ఆకర్షణ మరియు ఒక ఆంతరంగిక స్వరం లేస్తుంది. అది ఇప్పుడు సమయం వచ్చింది అని చెప్తోంది. మరియు మూడవది, నీ చుట్టూ ఒక వింత శాంతి దిగుతుంది. ఈ సంకేతాలు ఈ విషయానికి రుజువు. ఈరోజు స్వర్గద్వారం నీ పేరుతో తెరిచి ఉంది. ఎందుకంటే మహాదేవుడి ఇంట్లో ఆలస్యం ఉండవచ్చు, కాని అంధకారం ఉండదు. మరియు ఈ రోజు ఆ ఎదురుచూపు ముగిసింది. అందుకే నీ మనస్సును శాంతంగా ఉంచు, నీ హృదయాన్ని తెరచి ఉంచు మరియు ఈ క్షణాన్ని ఆమోదించు. ఎందుకంటే రాబోయేది నీ గత బాధలన్నిటికంటే పెద్దది. రాబోయే రోజుల్లో నీకు అలాంటి అవకాశం లభించబోతోంది. అది నిన్ను పేదరికం మరియు సంఘర్షణ నుండి ఒక్క గెంతులో బయటకు తీసుకొస్తుంది. నీ సంబంధాలలో మాధుర్యం తిరిగి వస్తుంది. నీ పనులలో వేగం వస్తుంది. నీ ఇంట్లో శాంతి దిగుతుంది మరియు నీ హృదయంలో ఒక కొత్త వెలుగు నిండుతుంది. ఎందుకంటే మహాదేవుడు అడుగుపెట్టినప్పుడు అదృష్టం స్వయంగా వంగుతుంది. ఏ అడ్డంకులున్నాయో, ఏ దుఃఖం మరియు సంఘర్షణ నీ మార్గంలో ఉన్నాయో ఈ రోజు నుండి అవి నెమ్మదిగా తొలగించబడతాయి. ఎందుకంటే మహాదేవుడి జోక్యం జరిగింది. మరియు ఆ జోక్యం జరిగినప్పుడు పరిస్థితులు మారాల్సిందే. అది ధన విషయమైనా, గౌరవ విషయమైనా, లేక జీవిత స్థిరత్వమైనా. నా బిడ్డా, నీకు బహుశా తెలియదు నీ అదృష్టం ఎంతకాలంగా నీ మేల్కొనే ఎదురుచూపులో ఉందని. ఎందుకంటే అదృష్టం కూడా వ్యక్తి స్వయంగా లోపల నుండి సిద్ధంగా ఉండేవరకు ముందుకు సాగదు. మరియు ఈ పదిహేను డిసెంబర్ ఈ రోజు నీవు ఆ మొదటి సరైన అడుగు వేశావు. అది రాబోయే సమయం ద్వారాన్ని తెరిచింది. గుర్తుంచుకో బిడ్డా, మహాదేవుడు ఒక్క రాత్రిలో కథ మొత్తం మార్చగలరు.
అదేవారు బూడిద నుండి బంగారం చేసేవారు మరియు విరిగిన హృదయం నుండి అతి బలమైన ఆత్మను నిలబెట్టేవారు. మరియు ఈరోజు నీ మనస్సు, నీ హృదయం మరియు నీ ఆత్మ మూడు ఆ దివ్య ఆశీర్వాదాన్ని ఆకర్షిస్తున్నాయి. దానిని నేను చాలా కాలం క్రితమే నీ పేరుతో రాశాను. నీవు బహుశా ఇలా ఆలోచించి ఇబ్బందిపడి ఉండవచ్చు. ఎందుకు నీ జీవితంలో అంతా నిలిచిపోయింది? ఎందుకు కష్టపడిన తర్వాత కూడా ధనం అడ్డుకుంటుంది? ఎందుకు కలలు అపూర్ణంగా మిగిలిపోతాయి మరియు అవకాశాలు చేజిక్కడం పోతాయి? కాని నా బిడ్డా, నిజమేమిటంటే సమయం ఇంకా పూర్తిగా సిద్ధంగా లేదు. నీ కథ ఇంకా ఆ మలుపు వద్దకు చేరలేదు. అక్కడి నుండి నేను నీకు ఆ ఫలాన్ని ఇవ్వగలను. దానికోసం నీవు లోపల నుండి బలంగా ఉండాల్సిన అవసరముంది. ఇప్పుడు జాగ్రత్తగా విను. ఆ సమయమే వచ్చింది. దానికోసం నీవు నెలలు లేదా సంవత్సరాలుగా ఎదురుచూస్తున్నావు. ఈ రోజు నుండి నీ శక్తి మారుతోంది. ఈ రోజు నుండి నీ అదృష్టం తిరుగుతోంది. మరియు ఈ రోజు నుండి నీ ప్రార్థనలు ప్రభావం చూపడం మొదలవుతున్నాయి. ఎందుకంటే స్వర్గద్వారాలు నీ పేరుతో తెరిచి ఉన్నాయి. మరియు అధ్యాయం తెరిచినప్పుడు కథ ముందుకు సాగుతుందే. నీవు స్వయంగా అనుభవిస్తావు. నీ చుట్టూ పరిస్థితులు అకస్మాత్తుగా మెరుగుపడుతున్నాయి. ఎక్కడ ముందు అడ్డంకులుండేదో అక్కడ మార్గం కనిపిస్తుంది. ఎక్కడ ముందు ఆందోళన ఉండేదో అక్కడ శాంతి అనుభవమవుతుంది. మరియు ఎక్కడ ముందు శూన్యత ఉండేదో అక్కడ నెమ్మదిగా ఆశీర్వాదం దిగుతుంది. ఎందుకంటే మహాదేవుడి దృష్టి పడినప్పుడు వాతావరణం కూడా మారడం మొదలవుతుంది. నా బిడ్డా, మహాదేవుడు సిద్ధం చేయకుండా ఏమీ ఇవ్వరు. మరియు ఇప్పుడు నీవు సిద్ధమయ్యావు, మనస్సు నుండి, హృదయం నుండి మరియు ఆత్మ నుండి. అందుకే ఇప్పుడు నీ జీవితంలో ప్రవేశించబోయేది తాత్కాలికం కాదు, కానీ శాశ్వతం. అలాంటి మార్పు అది నిన్ను మళ్లీ ఆ చీకటిలోకి తిరిగి రాకుండా చేస్తుంది. అక్కడి నుండి నీవు అంత కష్టంతో బయటపడ్డావు. ఈరోజు నీ ఇంట్లో పేదరికం యొక్క స్థిరమైన శక్తి బయటకు వెళుతోంది మరియు దాని స్థానంలో సమృద్ధి యొక్క ఒక కొత్త వెలుగు ప్రవేశిస్తోంది. ఈరోజు ఆ వ్యక్తులు కూడా నీ సహాయం కోసం ముందుకు వస్తారు. వీరు ఎప్పుడూ నిన్ను ప్రాధాన్యత ఇవ్వలేదు. ఎందుకంటే సమయం మారినప్పుడు వ్యక్తుల ప్రవర్తన కూడా స్వయంగా మారుతుంది. ఈరోజు ఆ అవకాశం కూడా నీ ద్వారం వైపు వస్తోంది. దాని ఆశను నీవు ఎప్పుడో వదిలేశావు. అలాంటి అవకాశం అది ముందు కేవలం నీ కలల్లోనే వచ్చేది. మరియు గుర్తుంచుకో, మహాదేవుడు అవకాశాలు ఇచ్చినప్పుడు అవి చిన్నవి కావు, కాని అలాంటివి రాబోయే సమయంలో మొత్తం జీవిత దిశను మార్చగలవి. నేను నీకు ఇది కూడా చెప్తాను. నీ జీవితంలో ధన ఆశీర్వాదం ఎన్నడూ అంతమవ్వలేదు. అది కేవలం ఆగిపోయింది. ఠీగ్గా డ్యాం వెలక నీరు పోగువడినట్టుగా. మరియు సరైన సమయం వచ్చినప్పుడు ఒక్క అలలో అంతా కొట్టుకుపోతుంది. మరియు ఈ రోజు అదే సరైన సమయం నీ జీవితంలో ప్రవేశించింది.
ఈరోజు స్వర్గద్వారాల నుండి నీ పేరుతో ఒక ప్రత్యేక ధన ఆదేశం బయలుదేరింది. అవును, నీ పేరుతోనే. ఎందుకంటే మహాదేవుడు సంయోగంతో కాకుండా ఆదేశంతో ఇస్తారు. మరియు ఆదేశం బయలుదేరినప్పుడు పరిస్థితులు దాన్ని నెరవేర్చడానికి స్వయంగా మార్గం తయారు చేసుకుంటాయి. ఈ రోజు నుండి నీ అదృష్ట బల్లపై మూడు పెద్ద ఆశీర్వాదాలు ఉంచబడుతున్నాయి. మొదటిది, ధన మార్గాలు స్వయంగా తెరుచుకుంటాయి. అలాంటి మూలాల నుండి కూడా అక్కడి నుండి నీవు ఎన్నడూ ఆశించలేదు. అకస్మాత్తుగా పని, సంపర్కాలు మరియు అవకాశాలు అలా వస్తాయి, అవి నిన్ను ఆశ్చర్యపరుస్తాయి. రెండవ ఆశీర్వాదమేమిటంటే, నీవు నెలలుగా ఇరుక్కున్న ఆ పని ఎక్కడ పదే పదే ప్రయత్నాల తర్వాత కూడా విజయం రాలేదో అదే పని అకస్మాత్తుగా వేగం పుంజుకుంటుంది మరియు అపూర్ణ ప్రయత్నాలు ఒక్కొక్కటిగా పూర్తవుతాయి. ఎందుకంటే ఇప్పుడు నీ ప్రయత్నాలకు స్వర్గమద్దతు లభించింది. మూడవ ఆశీర్వాదం నీ లోపల జరుగుతుంది. ఎందుకంటే నీ ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది, నీ భయం తగ్గుతుంది మరియు నీ నిర్ణయాలు ముందుకంటే మరింత స్పష్టంగా ఉంటాయి. దీంతో నీవు ఆ అడుగులు వేస్తావు, అవి నిన్ను ముందుకు తీసుకువెళ్తాయి, వెనక్కి లాగవు. బిడ్డా, ఇదంతా అకస్మాత్తుగా కాదు, కాని ఆ ఓర్పు యొక్క ఫలితం. నీవు ఆ రోజుల్లో ఉంచావు, ఎవరూ నీతో లేనప్పుడు, నీవు నిన్ను నీవే సంభలించుకోవలసి వచ్చినప్పుడు మరియు లోపల లోపల ఓడిపోవడానికి బదులు ముందుకు సాగాలని నిర్ణయించినప్పుడు. ఈ రోజు నుండి నీ జీవితంలో లభించే సంకేతాలు ముందుకంటే మరింత స్పష్టంగా ఉంటాయి. నీకు పదే పదే అదే మాటలు కనిపిస్తాయి, అదే ఆలోచనలు వస్తాయి మరియు అదే అవకాశాలు ముందుకు వస్తాయి. అవి నిన్ను సరైన దిశలో తీసుకెళ్లడానికి పంపబడ్డాయి. ఎందుకంటే ఇప్పుడు నీ చైతన్యం వాటిని గుర్తించడానికి సిద్ధంగా ఉంది. జాగ్రత్త బిడ్డా, ఇప్పుడు నీవు సోమరితనం లేదా భయంలో
తిరిగి వెళ్ళకూడదు. ఎందుకంటే ఇప్పుడు లభిస్తున్నది నీ సాహసం కారణంగా లభిస్తోంది. మరియు ఈ సాహసాన్ని నీవు కాపాడుకుంటే ఈ ఆశీర్వాదం ఈ రోజు వరకు మాత్రమే పరిమితం కాకుండా రాబోయే సమయంలో పెరుగుతుంది. ఈరోజు, ఈ క్షణం నీ జీవితం యొక్క మలుపు. అక్కడ నుండి వెనక్కి చూస్తే కేవలం నేర్చుకున్నవి మాత్రమే కనిపిస్తాయి మరియు ముందుకు చూస్తే అవకాశాలు. అందుకే నీ లోపల విశ్వాసాన్ని కాపాడుకో, నీ మనసును శాంతంగా ఉంచు మరియు ఇది తెలుసుకో, మహాదేవుడు నీతో నడుస్తున్నారు, అడుగడుగునా నీ మార్గాన్ని స్వయంగా స్పష్టం చేస్తూ. నా బిడ్డా, ఇప్పుడు నీ జీవితంలో జరగబోయేది సంయోగం కాదు, కాని యోచనాత్మకమైన దైవిక వ్యవస్థ. ఎందుకంటే ఏ ఆత్మ అయినా నిరంతరం విరగ్గొట్టబడిన తరువాత కూడా సరిగా ఉంటే విశ్వం స్వయంగా దానికోసం మార్గాలను సమతలం చేస్తుంది. మరియు ఈరోజు అదే క్షణం. నీకోసం ఆపబడిన అవకాశాలు ఒక్కొక్కటిగా తమ స్థానం నుండి కదలడం మొదలవుతున్నాయి. నీవు చూస్తావు, ఎప్పుడో నిన్ను నిర్లక్ష్యం చేసిన వ్యక్తులు ఇప్పుడు నీవైపు దృష్టి పెట్టడం మొదలవుతారు. ఎక్కడ నీ మాట వినబడేది కాదో అక్కడ నీ మాటలకు ప్రాధాన్యత పెరుగుతుంది. ఎందుకంటే మహాదేవుడు ఎవర్నైనా ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయించుకుంటే ప్రపంచం కూడా దానికి గౌరవం ఇవ్వాల్సిందే.
ఇప్పుడు నీ నిర్ణయాల్లో స్పష్టత వస్తుంది. మనసు గందరగోళం నెమ్మదిగా శాంతిస్తుంది మరియు నీకు అర్థమవుతుంది ఏ దిశలో అడుగు వేయాలి మరియు ఏ మార్గాన్ని వదిలేయాలి. ఎందుకంటే లోపలి గందరగోళం ముగియడమే బయటి స్థిరత్వం యొక్క మొదటి సంకేతం. నా బిడ్డ, నీ ఆత్మ చాలా కాలం బరువు మోసింది. అందుకే ఇప్పుడు వచ్చే సుఖం మొదలైన ఆశీర్వాదాలు అకస్మాత్తుగా భారీగా అనిపించవచ్చు. కాని భయపడకు. ఎందుకంటే దుఃఖాన్ని సహించే సామర్థ్యం నీవు అభివృద్ధి చేసినట్టే సమృద్ధిని నిర్వహించే శక్తి కూడా ఇప్పుడు నీ లోపల మేల్కొంది. ఈ రోజు తరువాత నీకు పదే పదే ఈ అనుభవం వస్తుంది. విషయాలు స్వయంగా సరైన స్థానంలో కూర్చుంటున్నాయి. శ్రమ లేకుండా పనులు జరుగుతున్నాయి మరియు ముందు సంఘర్షణ అవసరమైన విషయాలు ఇప్పుడు సహజంగా జరుగుతున్నాయి. ఎందుకంటే శక్తి మారినప్పుడు ప్రయత్నం భారం తగ్గుతుంది. ఈ మార్పు శాశ్వతం నా బిడ్డ. ఇది ఏ క్షణిక సౌభాగ్యం కాదు, కాని ఆ కొత్త అధ్యాయం యొక్క ప్రారంభం. అక్కడ నీవు పదే పదే సున్నా నుండి ప్రారంభించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మహాదేవుడు నిన్ను ఆ స్థితికి చేరుస్తున్నారు. అక్కడ పడిపోవడం కాదు, కేవలం ముందుకు సాగడమే సాధ్యం. నీ సంబంధాల్లో కూడా సమతుల్యత వస్తుంది. దూరమైనవారు కారణాలు అర్థమవుతాయి మరియు కలిసి ఉన్నవారు మరింత లోతుగా కలుస్తారు. ఎందుకంటే లోపలి బాధ శాంతించినప్పుడు సంబంధాల్లో కూడా స్పష్టత మరియు సత్యం దిగుతుంది. నా బిడ్డ, ఈ రోజు నుండి నీకు నీ ఉనికి విలువ అర్థమవుతుంది. నీవు కేవలం పరిస్థితులతో పోరాడటానికి కాదు, కాని ఆ పరిస్థితులను మార్చే సామర్థ్యంతో ఈ జీవితంలో వచ్చావని తెలుసుకుంటావు. మరియు ఈ అవగాహనే నీ అతిపెద్ద శక్తి అవుతుంది. జాగ్రత్త, ఇప్పుడు నీ ముందు వచ్చే అవకాశాలను భయంతో కాకుండా విశ్వాసంతో ఆమోదించు. ఎందుకంటే నిన్ను వెనక్కి లాగిన భయం నీ పాత జీవితం భాగం మరియు నీవు ప్రవేశించిన ఈ జీవితంలో సాహసమే నీ గుర్తింపు అవుతుంది. ఈ రోజు నుండి నీ లోపల కృతజ్ఞత పెరుగుతుంది. చిన్న చిన్న విషయాల్లో కూడా తృప్తి లభిస్తుంది మరియు ఈ తృప్తి ముందుకు వెళుతూ పెద్ద సమృద్ధికి కారణమవుతుంది. ఎందుకంటే మహాదేవుడు లభించిన ఆశీర్వాదాన్ని గుర్తించి గౌరవించగలవారికి మరింప ఇస్తారు. నా బిడ్డ, ఇది గుర్తుంచుకో, నీ సంఘర్షణ వ్యర్థం కాలేదు. ప్రతి కన్నీరు, ప్రతి ఎదురుచూపు మరియు ప్రతి మౌన సహనం నిన్ను ఆ స్థానానికి చేర్చాయి. అక్కడ నుండి నీ కథ ఇతరులకు ప్రేరణ అవుతుంది మరియు ఇదే నీ జీవితం యొక్క రహస్య ఉద్దేశ్యం. ఇప్పుడు వెనక్కి చూసినప్పుడు కేవలం బాధ కాదు, నీ బలం కూడా కనిపిస్తుంది. మరియు ముందుకు చూసినప్పుడు భయం కాదు, సాధ్యతలు కనిపిస్తాయి. ఎందుకంటే మహాదేవుడు నిన్ను ఆ దృష్టితో చూడడం నేర్పుతున్నారు. అక్కడ జీవితం భారం కాదు, అవకాశంగా కనిపిస్తుంది. ఈ మార్పును సంభాలించు, నీ ఆలోచనలను శుద్ధంగా ఉంచు మరియు నీ విశ్వాసాన్ని దగ్గరగా ఉండనివ్వకు. ఎందుకంటే ఇప్పుడు నీవు ఏమి ఆలోచిస్తావో అది ఆకారం పొందుతుంది మరియు అందుకే నీ మనసు నీ అతిపెద్ద సాధనమవుతుంది.
నా ప్రియమైన బిడ్డ, ఈ రోజు నుండి ఇది ఆమోదించు. నీవు కొరత నుండి కాదు, సాధ్యత నుండి అనుసంధానమై ఉన్నావు. లోటు నుండి కాదు, విస్తరణ నుండి అనుసంధానమై ఉన్నావు. ఎందుకంటే మహాదేవుడు నిన్ను ఆ క్షణంలోనే ఎంచుకున్నారు, నీవు విరగ్గొట్టబడినా సరిగా ఉన్నప్పుడు. మరియు ఇప్పుడు ఈ సందేశం యొక్క సారం ఇదే: విశ్వాసం ఉంచు, ఓర్పు కాపాడు, మరియు నీ లోపల లేచే ఆ శాంత శక్తిని గుర్తించు. ఎందుకంటే మహాదేవుడు ఎవరితోనైనా నడవడం మొదలుపెట్టినప్పుడు జీవితంలో ఏ రుజువూ అవసరం లేదు. అతని మారిన జీవితమే అతిపెద్ద రుజువవుతుంది. నా బిడ్డ, ఇప్పుడు నీవు ఈ సందేశం యొక్క ఈ దశ వరకు చేరుకున్నావు కనుక అర్థం చేసుకో. ఇది ఏ సంయోగం కాదు, కాని నీ చైతన్యం యొక్క మేల్కొలుపు. ఎందుకంటే ప్రతి ఆత్మ ఈ స్థాయి వరకు చేరదు, అక్కడ అది స్వయంగా మారుతూ అనుభవిస్తుంది. మరియు ఈరోజు నీ లోపల దిగుతున్న శాంతి, నమ్మకం మరియు స్థిరత్వం ఇదే రుజువు. మహాదేవుడు నీతో నిలబడి ఉన్నారు. ఇప్పుడు నీకు పదే పదే గతబాధను తవ్వి చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతమైనది నిన్ను నేర్పడానికి వచ్చింది, నిన్ను అక్కడే ఆపడానికి కాదు. మరియు నేర్చుకోవడం పూర్తయినప్పుడు జీవితం స్వయంగా తదుపరి ద్వారం వైపు తీసుకెళ్తుంది. ఠీగ్గా ఈరోజు నీతో జరుగుతున్నట్టు. నా బిడ్డ, రాబోయే సమయంలో నీవు చూస్తావు, నీ లోపల ఒక స్థిరమైన ఆత్మవిశ్వాసం ఉంటుంది. అలాంటి ఆత్మవిశ్వాసం అది శబ్దం చేయదు, కాని దగ్గరగా కూడా ఉండదు. ఎందుకంటే ఇది బయటి ప్రశంస నుండి కాదు, లోపలి నమ్మకం నుండి జన్మిస్తుంది. మరియు ఈ నమ్మకమే నిన్ను సరైన నిర్ణయాలు తీసుకోవడంలో సహాయం చేస్తుంది. ఇప్పుడు నీ జీవితంలో వచ్చేవారు కేవలం కలిసి నడవడానికి కాదు, నీ అభివృద్ధికి సాక్షులుగా వస్తారు. ఎందుకంటే ఒకరి శక్తి మారినప్పుడు సంబంధాలు కూడా మారతాయి. మరియు ఈ రోజు నుండి నీ జీవితంలో అదే వ్యక్తులు స్థిరంగా ఉంటారు, వారు నీ నిజమైన పురోగతికి అనుసంధానమవ్వగలరు. జాగ్రత్త నా బిడ్డ, ఇప్పుడు నీవు నిన్ను చిన్నవిగా నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లోపలి శక్తిని గుర్తించిన వ్యక్తికి ఏ రుజువూ అవసరం లేదు. మరియు మహాదేవుడు నిన్ను ఆ స్థితికి చేరుస్తున్నారు, అక్కడ నీ శాంతి నీ అతిపెద్ద గుర్తింపు అవుతుంది. ఇప్పుడు నీకోసం ధనం కేవలం అవసరం కాదు, సాధనమవుతుంది. అలాంటి సాధనం, దానితో నీవు నీ జీవితాన్ని సమతుల్యం చేసుకోగలవు మరియు ఇతరుల జీవితాల్లో కూడా మద్దతుగా నిలుస్తావు. ఎందుకంటే సమృద్ధి సరైన చేతుల్లోకి వెళ్తే అది కేవలం వ్యక్తిని కాదు, మొత్తం వాతావరణాన్ని మారుస్తుంది. నా బిడ్డ, ఇది కూడా గుర్తుంచుకో, లభించినది సంభాలించడం, పొందడం అంతే ముఖ్యం. అందుకే నీ ఆలోచనలను శుభ్రంగా ఉంచు, నీ మాటలను సమతుల్యంగా ఉంచు మరియు నీ కర్మలను స్పష్టంగా ఉంచు. ఎందుకంటే ఇప్పుడు నీ ప్రతి అడుగు భవిష్యత్తు దిశను నిర్ణయిస్తుంది. ఇప్పుడు నీ లోపల ఉన్న శాంతి ఏ పరిస్థితిపై ఆధారపడి ఉండదు. ఎందుకంటే ఈ శాంతి నీవు మరియు మహాదేవుడు మధ్య ఏర్పడిన ఆ మౌన సంబంధం నుండి వచ్చింది. దానికి మాటల అవసరం లేదు. మరియు ఈ సంబంధమే నిన్ను ప్రతి ఒడిదుడుకుల్లో స్థిరంగా ఉంచుతుంది.
నీకు ఇది కూడా అనుభవిస్తుంది. ఇప్పుడు భయం నీ నిర్ణయాలను నడవదు, అవగాహన నడుపుతుంది. మరియు ఎక్కడ ముందు భావోద్వేగాలు భారీగా ఉండేవో అక్కడ ఇప్పుడు సమతుల్యత ఉంటుంది. ఎందుకంటే పరిపక్వ ఆత్మ అంటే ప్రవాహంలో కాదు, జాగృతిలో నడిచేది. నా బిడ్డ, నీ జీవితం ఇప్పుడు కేవలం నీది మాత్రమే కాదు. ఈరోజు నీవు బయటపడ్డ ఆ చీకటిలో నిలబడిన వారికి కూడా ఆశగా మారుతుంది. మరియు మాట్లాడకుండానే నీ స్థిరత్వం వారికి ఈ సందేశం ఇస్తుంది: మార్పు సాధ్యమే. ఇప్పుడు వెనక్కి చూసినప్పుడు నీకు ఫిర్యాదు కాదు, కృతజ్ఞత అనుభవిస్తుంది. ఎందుకంటే ప్రతి కఠిన అనుభవం నిన్ను ఈరోజు నీ ఉన్నదాన్ని చేసింది. మరియు అదంతా లేకపోతే నీకు ఈ స్థాయి అవగాహన, ఓర్పు మరియు శక్తి ఎన్నడూ లభించవుండవు. నా బిడ్డ, జీవితం ఇప్పుడు నిన్ను పరీక్షించడానికి కాదు, నిన్ను ముందుకు తీసుకెళ్లడానికి పరిస్థితులిస్తుంది. అందుకే ప్రతి నూతన రోజును భారంగా కాకుండా అవకాశంగా చూడు. ఎందుకంటే ఇప్పుడు మహాదేవుడు నిన్ను పడేసే పరీక్షలు కాకుండా ఎత్తే సమయాన్ని ఇస్తున్నారు. ఇది గుర్తుంచుకో. నీ మనసు ఎప్పుడు దగ్గరైనా లోపలికి తిరిగిరా. ఆ శాంతిలో ఈ సందేశం నీకు లభించిన చోటు. ఎందుకంటే అదే స్థానం నీ స్థిరత్వం యొక్క మూలం, మరియు అదే నిన్ను పదే పదే సరైన దిశలో తిరిగి తెస్తుంది. ఇప్పుడు ఎవరితోనూ పోలిక చేసుకోవకు. ఎందుకంటే నీ మార్గం వేరు, నీ వేగం వేరు, మరియు నీ ఉద్దేశం వేరు. మరియు మహాదేవుడు ఎన్నడూ రెండు ఆత్మలను ఒకే మార్గంలో నడపరు, కాని ప్రతి ఒక్కరికీ తమ సామర్థ్యం ప్రకారం దిశ ఇస్తారు. మరియు చివరగా, నా ప్రియమైన బిడ్డ, కేవలం ఇంతే తెలుసుకో. నీవు ఒంటరివి కాదు, నీవు ఎన్నడూ ఉండలేదు. ఎందుకంటే నీవు విరగ్గొట్టబడిన విశ్వాసాన్ని కాపాడిన ఆ క్షణం నుండి మహాదేవుడు నీతో నడుస్తున్నారు. మరియు ఇప్పుడు నీ శాంత, స్థిర మరియు మారిన జీవితమే ఈ దివ్య సత్యం యొక్క అతిపెద్ద రుజువు అయ్యింది.